హాయ్ ఫ్రెండ్స్, <clears throat> ఈరోజు టాపిక్ ఏమరా అంటే ఇంకో గుడ్ న్యూస్ ఏమరా అంటే ఇంకా 2 డేస్లో టోర్నమెంట్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఓకేనా? ఫ్రైడే వచ్చి టోర్నమెంట్ స్టార్ట్ అవుతుంది. ఓకేనా? పూర్తి అప్డేట్ కావాలంటే ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేయండి తప్పకుండా. ఓకేనా? మంచి మంచి వీడియోలు ఉంటుంది. మన వాళ్ళు చాలా మందికి ఉపయోగపడే మంచి మంచి కంటెంట్లు అయితే టోర్నమెంట్లు ఏ విధంగా జరుగుతుంది, దాంతో ఏమన్నా మిస్టేక్స్ ఉంటుందా లేదా, పీజియన్స్ గురించి కానీ అక్కడ జరిపించే విధానం గురించి కానీ పూర్తి అప్డేట్ అయితే ఇస్తాను. ఓకేనా? ఇంకా టాపిక్లు అయితే వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. ఆల్రెడీ టోర్నమెంట్ ఇంకా 2 డేస్లో ఉంది. ఫ్రైడే నుంచి స్టార్ట్ అవుతుంది. మార్నింగ్ 6 నుంచి స్టార్ట్ అవుతుంది. ఓకేనా? ఫ్రైడే మార్నింగ్ చెప్తారు, టైమింగ్ చెప్తారు మనకి. థర్స్డే వచ్చేసి మనకి టైమింగ్ చెప్పేస్తారనమాట, ఏ ప్లేస్లో వదులుతారు, ఎక్కడ అనేసి, ఎవరు రెఫరీగా వస్తారు అనేసి మనకు ముందుగా అయితే ఇంటిమేషన్ అయితే ఇచ్చేస్తారు. ఓకేనా? దాని పూర్తి అప్డేట్ అయితే మీకు త్వరలోనే ఇస్తాను. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో వచ్చేసి. ఈ వీడియోలో ఏమంటే మనకి ఆల్మోస్ట్ పట్టాలు కూడా మొత్తం సేల్ అయిపోయింది ఫ్రెండ్స్. మంచి మంచి మనకి కాల్ చేసి చాలా మంది అన్న ఇట్లా పీజన్స్ తీసుకున్నాము, చాలా లాస్ అయిందని చెప్పారు. వాళ్ళకైతే మన దగ్గర ఉంటేనే టాప్ బర్డ్స్ అయితే సెల్ అయితే చేయడం జరిగింది. కానీ ఆల్మోస్ట్ అన్ని పట్టాలు చూసినట్టయితే ఇది బోన్ మొత్తం ఫుల్గా ఉండింది. ఆల్మోస్ట్ అన్నీ సేల్ చేసేస్తాను. ఓకేనా? టోర్నమెంట్ యూస్ అయ్యే పట్టాలు మాత్రమే సేల్ చేశాను. ఓకేనా? కొన్ని కొన్ని మెయిన్ ఒక 4-5 మాత్రం ఉంది మన దగ్గర అంతే. ఇక్కడ ఈ బోర్డు చూసినారు కదా, ఈ పట్టాను అయితే శిఖర అయితే కొట్టేసింది చూడండి. అక్కడ శిఖర కొట్టిన తర్వాత గొంతు దగ్గర కూడా లైట్ లైట్గా బొచ్చులు వేసుకుంది. ఇక మా తర్వాత కాళ్ళు లోపల కూడా చాలా ఒక 2 ఇంచుల దాకా చీలిపోయింది. కానీ రెడీ చేసిన. కానీ మన ఇంటికి వచ్చేసి కరెక్ట్గా వచ్చి ల్యాండ్ అయిపోయింది అనమాట చోరీ. ఇంకా అయితే ఇదైతే ట్రైన్ అప్ అయితే చేయడానికి ఇంకా మనకి జూలైలో ఉంది కాబట్టి మనకు 1 మంత్ టైం ఉంది. కాబట్టి ఇంకా సీల్కి దానికి దీనికి తిరుక్కుంటే టైం ఉండదు. కాబట్టి ట్రైన్ అప్ త్వర త్వరగా చేయాలి. ఇంకొక విషయం ఏమంటే ఇక్కడ చూసినారు కదా, ఈ పిల్లంక పేరు, ఇది ఫీమేలు, అది మేలు. కానీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మన లాఫ్ట్లోనే ఒక టాప్ అండ్ టాప్ క్వాలిటీ అని చెప్పొచ్చు. ఇది రెండు బర్డ్స్ కూడా పిల్లంక లైన్లో ఉంటుంది. ఒక 4 to 8 hours లోపల గ్యారంటీగా ఇస్తాను ఫ్రెండ్స్. టైమింగ్ వచ్చేసి ఇది. ఓకేనా? 4000 రూపీస్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు బాగా ఇప్పుడు బయట తీసినాము, లాస్ అయిపోయినాము, పటాలు ఫ్రై అవ్వలేదు అనే వాళ్ళకి ఈ పేరు తీసి బ్రీడింగ్ చేసి పటాలు వదిలి చూడండి, మీరే రిజల్ట్ చెప్పండి. వద్దంటే వాపస్ ఇచ్చేసేయండి. ఓకేనా? No problem. తర్వాత నెక్స్ట్ బ్యాచ్ పటాలు అయితే వీళ్ళ మదర్ ఫాదర్ని కూడా సేల్ చేస్తాను ఫ్రెండ్స్. కొంచెం ఎక్కువ డిస్టర్బెన్స్గా ఉంది, ఎక్కువ పవర్ కొనడం వల్ల ఒకటి కూడా అమ్మేదానికి ఇంట్రెస్ట్ లేదు. కాకపోతే ఇంకా ఏం చేయాలి, మెయింటెనెన్స్ ఎక్కువగా ఉంది, మనం పట్టాలు ట్రైనింగ్ చేయాలి కదా. నా బెస్ట్ లైన్ ఒక 5-6 పేర్లు పెట్టుకొని మీ దాన్ని సేల్ చేస్తాము. ఊరికే టెన్షన్ ఎక్కువగా ఉంది. ఉన్న నమ్మకంగా ఉండేవాళ్ళు తీసుకోండి. ఓకేనా?
చెప్తాను. ఇదొక పట్టాలు ఫ్రెండ్స్. ఈ వీళ్ళ అమ్మ నాన్న కూడా మంచి లైన్ పట్టాలు చూడండి ఏ విధంగా ఉందో. వీటిని వచ్చేసి నెక్స్ట్ ఇయర్కి ట్రైన్ అప్ చేయాలి. ఇవంతా ఈ ఇయర్ ఈ కుదరదు, చిన్న చిన్న పట్టాలు కాబట్టి నెక్స్ట్ ఇయర్కి పక్కగా ట్రైన్ అప్ చేసి పెట్టుకోవాలి. అంత లోపల ఇది కూడా ఈ పెయిర్ని కూడా సేల్ చేయాలనుకుంటానా, కానీ చూస్తాం, మనకి తగిన అమౌంట్ వస్తే సేల్ చేస్తాం ఫ్రెండ్స్, ఓకేనా. లేదంటే అట్లే పెట్టుకుంటాం. మేల్ చూడండి ఏ ఐస్ ఏ విధంగా ఉంటుందో చూస్తాం. ఇంకా ఇది కూడా మన లాఫ్ట్లోనే టాప్ అండ్ టాప్. నా వీళ్ళ పేరు అయితే చెప్పను, టోర్నమెంట్లో విన్ అయిన తర్వాత అయితే ఒక వీడియోలో అప్డేట్ ఇస్తాను పూర్తిగా, ఓకేనా. పావురాలు మీరు కూడా కొనేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా కొనండి, ఓకేనా. మన దగ్గర అనేసే కాదు, తీసుకునేటప్పుడు చాలామంది మోసాలు చేస్తున్నారు. ఆ టైమింగ్, ఆ ఫ్లయింగ్, ఈ ఫ్లయింగ్ అనేసి దీని గురించి తెలియకుండా అవగాహన లేకుండా ఉండేవాళ్ళు తీయద్దండి. ఎవరినైనా 10 మందిని కనుక్కొని తీసుకోండి, ఓకేనా. నాకు కూడా చాలా లాస్ జరిగింది స్టార్టింగ్లో. చూడండి మన గుల్దార్ మేల్కి మక్షి ఫీమేల్కి వేసినాను, పట్టాలు అయితే ఏ విధంగా వచ్చిందో. ఒక బిజినెస్ చేసేటప్పుడు లాస్ లాభాలు అన్నీ ఉంటుంది, లాస్ని భరించాలి, అన్నీ చూడాలి. కాకపోతే నా ఒక ఉద్దేశం ఏమరా అంటే చూసి తీసుకోండి, ఓకేనా, మోసపోవద్దండి. ఫస్ట్ స్టార్టింగ్ తీసుకునేటప్పుడు ఎవరన్నా బాగా నమ్మకంగా మన ఉండే వాళ్ళ దగ్గర తీసుకోండి. ఎవరి దగ్గర అంటే వాళ్ళ దగ్గర తమిళనాడు, కర్ణాటక ఎక్కడంటే అక్కడ పడి కొనేస్తున్నారు అందరూ. అలాని కాదు, ఎవరు కొంతమంది మాత్రమే. స్క్రాప్ ఉంటుంది, ఐడియా ఉంది. ఇప్పుడు మనకి దేనికి పనికిరాని వస్తువుల్ని పడేస్తాం, అలాంటి పావురాల్ని కూడా కొంతమంది స్క్రాప్ అంటే అది అనమాట. వాళ్ళకి యూస్ కాకుండా ఉండేవి మా సేల్ అయితే చేస్తారు, ఓకేనా. మనం చూసి కొనుక్కోవాలి. చాలామంది నాకు విజయవాడ, విశాఖపట్నం, ఇట్స్ కడప, ఇట్లా మన ఆంధ్ర సైడ్ నుంచి చాలామంది కాల్ చేస్తున్నారు, అన్న ఇట్లా హై ఫ్లైట్స్ ఇట్లా పల్టీలు తీసుకున్నాం కానీ టైమింగ్ లేదు ఏం లేదన్న, మళ్ళీ రిటర్న్ ఇస్తే తీసుకోవడం లేదనేసి. వాళ్ళకి ఏమంటే ఫస్ట్ మీరు తెలుసుకోండి ఏమంటే పావురాల్ని సాగేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించి ఓపికతో ఆత్రపడద్దండి, ఓకేనా. ఆత్రపడి లాస్ చేసుకోవద్దండి. డబ్బులు ఎవరికి ఊరికే రాదు కదా. వాళ్ళు ఇచ్చేవాళ్ళు వాళ్ళ మైండ్ సెట్ ఏమంటే బిజినెస్ మైండ్ ఉంటుంది, ఓకేనా. సేల్ చేయాలా ఎట్లయినా. ఈ చాలా మంది పిల్లలకి ఏమరా అంటే వాళ్ళకి ఈ ఐస్ అని చూపించడం కానీ బాడీ ప్యాటర్న్ ఇదంతా చూపించి వాళ్ళ మైండ్ డైవర్ట్ చేసి సేల్ చేస్తున్నారు. వాళ్ళు ప్యాకెట్ మనీ కానీ ఇట్లంతా ఏదైనా చేర్చి పెట్టుకొని ఉంటారు. కాబట్టి ఇచ్చేవాళ్ళు కూడా కొంచెం జెన్యున్గా ఇస్తే అని మనకు ఉద్దేశం అంతే. పెడతాను ఫ్రెండ్స్, మన లాఫ్ట్లోనే మంచి మంచి పట్టాలు అయితే సేల్ చేస్తాను. ఓకేనా? మంచి మంచి బ్రీడింగ్ పెయిర్ కావాలంటే కూడా నేను పట్టాలు రిజల్ట్ చూసి సేల్ చేస్తాను. ఆల్మోస్ట్ అన్నీ సేల్స్ అయిపోయినాయి ఫ్రెండ్స్. నేను సేల్కి పెట్టిందంతా సేల్స్ అయిపోయింది. ఇప్పుడు ఉండేది తారా పేరు, ఈ పిల్లంక పేరు మాత్రం ఉన్నది. ఓకేనా? నెక్స్ట్ అప్డేట్ త్వరలోనే వస్తుంది. ఇంకా టోర్నమెంట్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంకా దా టెన్షన్లో బిజీగా ఉంటాను. ఇంకా మనం ట్రైన్ అప్ చేయాలి, ఇంకా టోర్నమెంట్ సీల్ చూడాలి కాబట్టి. ఓకేనా? టోర్నమెంట్ అయిపోయి మన వాళ్ళకి మంచి మంచి క్వాలిటీ అంటే ఒక 4 నుంచి 8 అవర్స్ లోపల ఫ్లై అయ్యే పీజన్స్ని త్వరలోనే మీ ముందుకు తెస్తా. ఖచ్చితంగా నేను పట్టాలు కానీ బ్రీడింగ్ పేర్స్ కానీ అన్నీ తెస్తాను. ఓకేనా? కొంచెం వెయిట్ చేయండి. ఆల్మోస్ట్ మనకు కూడా టైం లేదు. ఇంకా ఆల్మోస్ట్ మనం కూడా ఇంకా ట్రైన్ అప్ ఇదంతా కొంచెం చాలా డిస్టర్బెన్స్ ఉన్నది. ఆల్రెడీ మనకు కూడా మన లాఫ్ట్లో కూడా main top class male 8 నుంచి 9 అవర్స్ ఫ్లై అవుతుంది. దాన్ని శిఖర ఎత్తుకుని వెళ్ళిపోయింది. ఇంకా మనకు కూడా టోర్నమెంట్కి ఏం చేయాలో తెలియలే. చూస్తాం. ఇంత మనం ఎంత కష్టపడి దాన్ని ఖచ్చితంగా ఏదైనా ఒకటి ఫ్లై అయ్యే తీరాలి. ఖచ్చితంగా ఫ్లై అవుతుందని నమ్మకం ఉండదు నాకైతే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మీద మనకు నమ్మకం ఉండాలి. ఎవరో ఏదో చెప్తారనేసి మనమంతా ఫీల్ అవ్వకూడదు. 10 మంది 10 రకాలుగా అనుకుంటారు. మనం మన మైండ్ సెట్లోనే మనం పోతూ ఉండాలి. ఓకే, పీజన్స్ గురించి కూడా చాలా ఉండాలి, నేర్చుకోవాలి. ఫస్ట్ ఐసైను, బాడీ ప్యాటర్ను. ఇంకోటి ఏమన్నా అంటే ఈ పీజన్స్లో కూడా విపరీతమైన జాతులు, దాటి పేర్లు చాలా ఉన్నాయి. మనకు కూడా నా 99 ఒక 10-20% తెలుసు అంతేగాని మొత్తం తెలీదు. ఓకేనా? ఈ టోర్నమెంట్లో పడిలేసి లాస్ట్ ఇయర్ అంతా మనం చూసినాం కానీ మనం జాయిన్ అవ్వాలి. ఈ ఇయర్ కదా జాయిన్ అయింది, చూసాం. దాంతో పడిలేసి మంచి కంటెంట్ నేర్చుకొని, ఓకేనా, ఏ విధంగా ట్రైన్ అప్ చేస్తారు ఏ విధంగా అనేసి నేను మీకు నెక్స్ట్ ఇయర్కి అంతా మీకు మంచి మీకు తెలియని వాళ్ళకి కూడా తెలిసేలాగా దాన్ని ట్రైన్ అప్ పెట్టా ఏం విధానం అనేసి త్వరలోనే మీకు అప్డేట్ ఖచ్చితంగా ఇస్తాను. మంచి మెసేజ్ ఇస్తాను మన వాళ్ళ కోసము. ఓకేనా? బాధపడద్దండి. ఓకేనా? చాలామంది బాధపడుతున్నారు, వాళ్ళకి మంచి మెసేజ్ ఇస్తాం. మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మన ఛానల్ని సపోర్ట్ అయితే చేయండి, చూస్తూ ఉండండి. మంచి కంటెంట్ పిజన్ ట్రైన్ అప్ ఇస్తాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వీక్ ఇస్తాను. నెక్స్ట్ సండే అయితే ఇస్తాను ఫ్రెండ్స్. ఏ విధంగా ట్రైన్ అప్ చేయాలి, వాటికి ఎంతసేపు ఎట్లా ఎగిరిపించాలి అనేసి నేను నెక్స్ట్ సండే అయితే ఒక వీడియో వస్తుంది, చూడండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఫ్రైడే అయితే టోర్నమెంట్ ఉంటుంది ఈ ఫ్రైడే 6th. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇంకా చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయలేదు, చేసి పెట్టుకోండి. ఓకేనా? Okay friends.